మాస్ మహారాజా రవితేజ గారిని కలవడానికి ఇప్పుడే వెళ్ళిన రోజా గారు. అయితే మరి రవితేజ గారికి తనకు సర్జరీ జరిగిందంటూ వార్తలు వినిపించాయి. అయితే ఆ వార్త విన్న రోజా గారు ఇక ఎంతో యాక్టివ్గా ఉన్న రవితేజకు అలా జరగడం ఏంటి అంటూ తను ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా రవితేజ గారి దగ్గరికి వెళ్ళారు. అయితే మాత్రం ఇక తనకు ఏం లేదు, ఎలాంటి సర్జరీ జరగలేదు, కాకపోతే అలాంటి వార్తలు వచ్చాయి అంటూ చెప్తున్నారు. అయితే మరి రవితేజ గారు తను యశోద హాస్పిటల్కు వెళ్ళారు. కానీ నిజం, తను కండరాల నొప్పితో హాస్పిటల్కు వెళ్ళి అక్కడ రెండు రోజులు ఉండి ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయినట్టు తెలుస్తుంది. అయితే మరి ఇక హాస్పిటల్లో రవితేజ గారు అని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ ఇక రోజా గారు మాత్రం హుటాహుటిగా రవితేజ గారిని కలవడానికి వెళ్ళారు. ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక కండరాల నొప్పితో హాస్పిటల్కు వెళ్ళిన రవితేజ గారు అని మనందరికీ తెలిసిందే. తను రెండు వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని చెప్పిన డాక్టర్స్ తను బాగానే ఉన్నారు. ఇక ఆ విషయం విన్న తన అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. ఏదేమైనా తను త్వరగా కోలుకొని మళ్ళీ షూటింగ్కు రావాలంటూ కోరుకుంటున్నారు. ఇక అలా ఉన్న రవితేజ గారిని పరామర్శించడానికి వస్తున్న తన శ్రేయోభిలాషులు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.